సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కల్లూరు మండల పరిధిలోని కె మార్కాపురంలో వంద శాతం పూర్తి చేశామని మండల పార్టీ అధ్యక్షులు రామాంజనేయులు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ఏ ఇంటికి ఎన్ని పథకాలు అందాయి అన్నవి తెలుసుకునే కార్యక్రమంలో భాగంగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత హాజరైనట్లు తెలిపారు. ఇచ్చిన హామీలు అమలు కాకుండా ఇవ్వని హామీలు అమలు చేస్తూ ముందుకు సాగుతున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వమేనని రామాంజనేయులు తెలిపారు.
ఈరోజు పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండలం కె మార్కాపురం గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి మా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి గారు మా గ్రామానికి వచ్చారు. మరి ఈరోజు తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మా ఊరు హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. మరి ఈ ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి పాలనలో ఒక్క సంవత్సరం పాలనలో ఎన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అందినాయనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా గ్రామానికి వచ్చారు. మరి మొట్టమొదట తల్లికి వందనం తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమాన్ని చాలా మహత్తరమైనటువంటి కార్యక్రమం. మరి గతంలో వైసీపీ ప్రభుత్వం అయితే అమ్మ ఒడి అని చెప్పి ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా కరెక్ట్ వేయలేని పరిస్థితి. మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామనేటువంటి మాట చెప్పి మాట మడమ తిప్పి మాట తప్పాడు. మరి ఈరోజు ముఖ్యమ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చాడో అవి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వచ్చాడు. అందులో భాగంగానే తల్లికి వందనం అనేటువంటిది ప్రతి కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా అని చెప్పి మాట మడమ తిప్పకుండా మాట నిలబెట్టినటువంటి ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. మరి అంతేకాదు అన్నా క్యాంటీన్లు ఈరోజు ఒక్కటే రోజు అంటే ఆది మామూలు ఒకటో తారీఖు పెన్షన్ ఇస్తారనేటువంటిది ముందే ఆదివారంగానైతే ఒక రోజు ముందే పింఛన్ ఇచ్చి ఈ సచివాలయ ఉద్యోగస్తులతోనే పంపిణీ చేసి నిరూపిస్తున్నటువంటిది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి సభంగా మేము తెలియజేస్తున్నాం. మరి సా గ్రామంలో వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి ఇప్పుడు మట్టి రోడ్లలో ఎన్నో రకాలుగా యాక్సిడెంట్లు అయ్యి రకరకాలుగా ఉన్నటువంటి పరిస్థితి మనం వైసీపీ ప్రభుత్వంలో చూసాం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గ్రామంలో కేఎంఆర్ గ్రామంలో ఈ ఒక్క సంవత్సరంలోనే ఇరవై లక్షల ఫండింగ్ వస్తే మరి సీసీ రోడ్లు వేసినటువంటిది కూడా మేము ఈ రోజు మీ ముందు మేము తెలియజేస్తున్నాం. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ లోన్లు అయితేనేమి నాయుడు గారు నాకు తొలి లిస్టులోనే నాకు ఇచ్చినందుకు వారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను.